శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మేము ప్రతిరోజు సాయంకాలం శ్రీపాదుల వారి అనుజ్ఞను తీసుకుని కృష్ణ ఈవలి ఒడ్డుకు వస్తూ ఉండేవాళ్ళం. తిరిగి ఉదయకాలం నాచటికి చేరేవాళ్ళం. శ్రీ మహాగురువుల ప్రసాద రూపంగా నవ్యనూతన యోగ విశేషాలను, అనేక దివ్య రహస్యాలను తెలుసుకున్నాం. నేను శ్రీదేవీతత్వాన్ని దశమహావిద్యారూపంగా ఉపాసింపబడునని విని ఉన్నాను. శ్రీచరణులను దశమహావిద్యా స్వరూపమును ఎరిగించమని వేడి ఉన్నాను. శ్రీ గురు సార్వభౌములు ఇలా వివరించారు. నాయనలారా, శ్రీ విద్యోపాసనము అత్యంత శ్రేష్టమైనది. పూర్వకాలమున హయగ్రీవుని కృప వలన అగస్త్యుడు శ్రీ విద్యను గ్రహించెను. అతడు దానిని తన సహధర్మచారిణి అయిన లోపాముద్రాదేవికి తెలిపియుండెను. శ్రీ లోపాముద్రాదేవికి శ్రీ విద్యకు సంబంధించిన అంతరార్థాలు అగస్త్యునికి తెలిపియుండెను. ఒక విధంగా లోపాముద్రాదేవికి అగస్త్యుడు గురువాయను, మరి ఒక విధంగా అగస్త్యునకు లోపాముద్రాదేవి గురువాయను. ఇది కడుంగడు విచిత్రం. అగస్త్యుని తపశ్శక్తి మూలంగానే విదర్భరాజునకు కుమార్తె లభించెను. ఆమెకు లోపాముద్ర అని పేరు పెట్టారు. అగస్త్యుడు ఆమెను వివాహమాడగోరెను. విదర్భరాజునకు సంకట పరిస్థితి ఎదురాయను. కన్యను ఈయనన్నచో ఆ ముదుసలి తపస్వి శపించునేమోనని భయపడెను. ఈడు జోడు ఏమాత్రమునూ లేని ఈ వివాహాన్ని జరుపుటయా మానుటయా అని అతడు ఒక రకమైన విచికిత్సకు లోనాయను. రాజు తన కుమార్తెను సంప్రదించగా ఆమె అగస్త్యుని కొరకే తాను జన్మించి తిననియు ఆయననే వివాహమాడెదననియు చెప్పెను. వివాహమైన పిదప నార చీరలను ధరించి ఆ రాజకన్యక తన భర్తతో తపోభూములకు వెడలెను. లోపాముద్రాదేవికి శ్రీవిద్యను అగస్త్యుడు బోధించెను. కొంతకాలమైన తదుపరి అతడు ఆమెను పొందగోరెను. అంతటా ఆమె అగస్త్యునితో, నాథ, లలితారూపాన్ని ఉపాసించి నేను లలితాస్వరూపిణి అయితిని. మీరు శివస్వరూపులైన ఎడలగాని మీతో పొందు జరగని పని అని చెప్పెను. అగస్త్యుడు ఘోరమైన తపస్సు చేసి శివస్వరూపుడాయను. అంతటా ఆమెను పొందగోరగా ఆమె, నాథ, నేను రాజకుటుంబాన జన్మించాను. క్షత్రియోచితములైన విలువైన ఆభరణాలను, పట్టుపుట్టములను, సమస్త విధములైన భోగభాగ్యాలను కలిగిన గాని మీతో పొందు నాకు అసాధ్యం. కావున నేను చెప్పిన వస్తు సంచయం జరిగిన గాని సంసార సౌఖ్యము నాతో అనుభవించుట ధర్మయుక్తం కాదు. అంతేకాదు, మీరు కూడాను పట్టుపుట్టములు, దివ్యాభరణాలు, సమస్త సుగంధ ద్రవ్యాలు వీటిని ధరించిన గాని నాతో పొందుకోరుట అయుక్తమని చెప్పెను.
విశేష ధన సంచయం నిమిత్తం అతడు ఇల్వలుడనే రాక్షసుని కడకు పోయి అతని సోదరుడైన వాతాపిని మాయోపాయం చేత జీర్ణం చేసుకుని ఆ రాక్షసుని వద్ద నుండి విశేషధనం పొంది తన భార్య కోరికను తీర్చి యోగ్యమైన సంతానాన్ని పొందెను. ఇల్వలుడును వాతాపియును ఇద్దరూ సోదరులు. వాతాపి మేకరూపాన్ని ధరించెను. ఇల్వలుడు వాని మేకరూపాన్ని వధించి వచ్చిన అతిథికి భోజనం పెట్టాడు. భోజనమైన పిదప ఇల్వలుడు వాతాపిని బయటికి రమ్మని పిలిచాడు. అతడు అతిథి పొట్టను చీల్చుకుని బయటికి వచ్చెను. ఆ అతిథిని తిరిగి ఇద్దరు రాక్షసులు ఆహారంగా గైకొందురు. అగస్త్యుడు మేకమాంసమును తినిన పిదప ఇల్వలుడు వాతాపిని బయటకు రమ్మని పిలిచెను. అయితే అగస్త్యుడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అన్నాడు. అగస్త్యుని సంకల్పం మేరకు వాతాపి జీర్ణమైపోయాడు. తాను ఇచ్చిన మాట ప్రకారం అగస్త్యునకు విశేషమైన ధనరాశుల్నిచ్చాడు. లోకులకు వాతాపి ఇల్వలుల బాధ తప్పింది. ఆ అగస్త్యుడు ఒక పరి సప్త సముద్రములందలి నీటిని తన కమండలంలోనికి ఆకర్షించి తాగివైచెను. ఆ అగస్త్య మహర్షియే వింధ్యాచల గర్వమణిచెను. దక్షిణ దేశమున నేటికిని మహాసిద్ధ రూపమున ఉన్నాడు. అతడే అరవ భాషను కనుగొన్నాడు. అనేక చోట్ల ఆలయాలు నిర్మించెను. నేను కల్కి భగవానుని అవతారానికి వచ్చినప్పుడు పరశురాముని వలనే అగస్త్యుడు కూడా ఒక గురువుగా ఉండును. దశమహావిద్యలలో ప్రథమ రూపం కాళి. మహాకాళి సమస్త విద్యలకు ఆది. ఆమె యొక్క విద్యామయ విభూతులనే మహావిద్యలంటారు. ఒకానొక సమయం నందు హిమాలయాలందు గల మాతంగముని ఆశ్రయం నందు దేవతలు మహామాయను స్తుతించారు. అంబిక మతంగవనితా రూపమున దర్శనమిచ్చింది. కాటుక రాశి వలె కృష్ణవర్ణన్నందు ఉండిటచే ఆమెకు కాళీనామం ఏర్పడింది. శుంభనిశుంభులను రాక్షసులను వధించింది. కాళీ నీలరూపం మగుట వలన తారానామమున కూడా వ్యవహరించబడుచున్నది. అనేక సంవత్సరముల కాలమునకు గాని ఫలించని యోగ మార్గ సాధన కొద్ది రోజులలోనో మాసములలోనో సాధింపవలెనన్న కాళీ ఉపాసన చేయవలెను. అయితే సాధన కాలంలో కాళీ శక్తిని తమ శరీరంలోనికి ఆకర్షించుకొనున్నప్పుడు యోగి దుర్భరమైన అగ్ని సదృశ్యమైన మంటలను బాధలను అనుభవింపవలసి ఉండును. దశమహావిద్యలలో రెండవ రూపం తార. ఈమె సర్వదా మోక్షాన్ని ప్రసాదించునది, తరింపజేయునది. కావున తారానామం విఖ్యాతమైనది. ఈమెను నీల సరస్వతీ నామమును కూడా పిలిచెదరు. భయంకరమైన విపత్తుల నుండి ఈమె భక్తులను రక్షించునది. కావున ఈమెను ఉగ్రతారా రూపమును కూడా యోగులు ఆరాధించెదరు. వశిష్ఠ మహర్షి గొప్ప తారా ఉపాసకుడు. చైత్రశుద్ధ నవమి రాత్రిని తారారాత్రి అని పిలిచెదరు. దశమహావిద్యలలో మూడవ రూపం చిన్నమస్త.
ఇది అత్యంత గోపనీయమైనది. దేవి ఒకానొక పర్యాయం తన సకురాండ్రైన జయ విజయలతో మందాకినీ నదికి స్నానానికి వెడిలింది. స్నానం చేసిన తదుపరి ఆమె క్షుధాగ్ని పీడితయ్యై కృష్ణవర్ణ అయినది. ఆమె సకురాండ్రు ఆమెను భోజన విషయమై అడిగారు. కృపామయురాలైన దేవి ఖడ్గంతో తన శిరస్సును ఖండించుకొనగా ఖండిత శిరస్సు ఆమె వామహస్తంలో పడింది. ఆమె కబంధం నుండి మూడు రక్తధారలు ప్రవహించినవి. రెండు రక్తధారలను ఆమె సకురాండ్రు పానం చేయగా మూడవ రక్తధారను స్వయంగా దేవియే పానం చేసింది. ఆ రోజు నుండి ఆమె చిన్నమస్తా నామమున విఖ్యాతమైంది. హిరణ్యకశ్యపాదులు ఈ చిన్నమస్తాదేవి ఉపాసకులే. దశమహావిద్యలలో నాలుగవ రూపం షోడశీ మహేశ్వరి. ఈమె హృదయం దయాప్రపూర్ణం. ఈ తల్లిని ఆశ్రయించిన వారికి జ్ఞానమనేది కరతలామలకం. విశ్వంలోని మంత్రతంత్రాదులన్నీ ఈ మహావిద్యాశక్తినే ఆరాధిస్తాయి. ఈమెను వేదాలు కూడా వర్ణింపజాలవు. ప్రసన్నురాలైన ఈ మహాశక్తి భక్తుల సర్వాభీష్టాలను నెరవేరుస్తుంది. ఈ భగవతి ఉపాసన వల్ల భోగమోక్షాలు రెండూ సిద్ధిస్తాయి. దశమహావిద్యలలో ఐదవ రూపం భువనేశ్వరీదేవి. సప్తకోటి మహామంత్రాలు సదా ఈమెను ఆరాధిస్తూ ఉంటాయి. కాళీతత్వం నుండి నిర్గతమైన కమలాతత్వ పర్యంతం దశస్థితులున్నాయి. వాటి నుండి అవ్యక్త భువనేశ్వరి వ్యక్తమై బ్రహ్మాండ రూపాన్ని ధరించగలుగుతుంది. ప్రళయ వేళలో కమలం నుండి అనగా వ్యక్త జగత్తు నుండి క్రమంగా లయమై కాళీ రూపంలో మూల ప్రకృతిగా మారుతుంది. అందుచేతనే ఈమెని కాలుని జన్మదాత్రి అని కూడా అంటారు. దశమహావిద్యలలో ఆరవ రూపం త్రిపుర భైరవి. కాలుని విశేషావస్థ జనిత పరిస్థితులను శాంతింపజేయగల శక్తినే త్రిపుర భైరవి అంటారు. ఈ త్రిపుర భైరవి నరసింహ భగవానుడి అభిన్న శక్తిగా చెప్పబడింది. సృష్టిలో పరివర్తన అనేది ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. దీనికి ఆకర్షణ, వికర్షణ అనేవి మూల కారణం. ఇది అనుక్షణం జరిగే ప్రక్రియ. ఈ త్రిపుర భైరవి యొక్క రాత్రి నామం కాళరాత్రి, భైరవుని నామం కాలభైరవుడు. ఈ రెండింటి యొక్క సంయుక్త స్వరూపంగా రాబోయే నా అవతారం నరసింహ సరస్వతి అవతారం. అది మహాయోగులకు త్రిపుర భైరవి కాలభైరవ అవతారం. దశమహావిద్యలలో ఏడవ రూపం ధూమ్రావతి. ఈ ధూమ్రావతి ఉగ్రతారాయే. ఈమె శరణాగతి వలన విపత్తులు నాశనమై సంపదలు లభిస్తాయి. ఆగమాలలో ఈమెను అభావ సంకటాలను దూరం చేయునట్టిదిగా వర్ణించారు. అయితే జీవుని దైన్యావస్థలైన క్షుత్పిపాసలు, కలహ దారిద్ర్యాలు అన్నిటికీ ఈమెయే కర్త. ఆమె అనుగ్రహం ఉంటే సంకటాలన్నీ దూరమవుతాయి. దశమహావిద్యలలో ఎనిమిదవ రూపం భగళాముఖి. ఐహిక, పారలౌకిక, దేశ, సమాజ దుఃఖప్రద అరిష్ట గమనార్థం, శత్రు శమనార్థ ఈ మాతను ఆరాధిస్తూ ఉంటారు. సర్వప్రథమంగా బ్రహ్మదేవుడు భగళా మహావిద్యోపాసన చేశాడు. విష్ణు భగవానుడు, పరశురాముడు భగళాముఖి దేవతోపాసకులే. చాలా కాలం వరకు తిరుమలలో వెంకటేశ్వరుని విగ్రహాన్ని భగళాముఖిగా ఆరాధించారు. దశమహావిద్యలలో తొమ్మిదవ రూపం మాతంగి.
మాతంగికి గృహస్థ జీవితాన్ని సుఖవంతం చేసి పురుషార్థాలను సిద్ధింపజేసే శక్తి ఉన్నది. ఈమెను మతంగ మహాముని కుమార్తెగా కూడా పిలుస్తారు. దశమహావిద్యలలో పదవ రూపం కమలాలయ. ఈమె సమృద్ధికి ప్రతీక. భార్గవుల చేత పూజింపబడుట వలన ఈమెకు భార్గవి అనే పేరు వచ్చింది. ఈమె కృప వల్ల పృథ్వీపతిత్వము, పురుషోత్తమత్వము రెండూ లభిస్తాయి. ఈమె విశేషమైన వస్తు సమృద్ధికి ప్రతీక. ఈమెను పద్మావతీదేవి అని కూడా పిలుస్తారు. తిరుమలలో నెలకొన్న శ్రీ వెంకటేశ్వర మహాప్రభువు దేవేరి ఈమె. నాయనలారా, మీకు దశమహావిద్యా స్వరూపమును ఏ రోజు ఎంత ఎవరి ద్వారా బోధింపవలెనో నిర్ణయించి ఆ రీతిగా బోధించెదను. దశమహావిద్యాస్వరూపిణి అయిన అనఘాదేవిని, ఆ అనఘాదేవికి ప్రభువైన అనఘుని అర్చించు వారికి వారి బిడ్డలైన అష్టసిద్ధులను తమ అనుగ్రహం ప్రసాదించును. మీరు ప్రతి మాసమునందును బహుళాష్టమి యందు అనఘాష్టమి చేయండి. మీ యొక్క సమస్త కోరికలు ఫలించును. శంకరభట్టు, నీచే రచింపబడు sripada srivallabha చరితామృతమును పారాయణం చేసుకుని ఆ తరువాత వెంటనే వచ్చు శుక్లాష్టమి ఎందుగాని బహుళాష్టమి ఎందుగాని అనఘాష్టమి వ్రతం చేసుకుని పదకొండు మందికి సరిపడా భోజనములు లేదా తత్తుల్య ద్రవ్యాన్ని భోజనార్థం వినియోగించిన వెంటనే ఫలితాలు పొందగలరు. శ్రీచరితామృత గ్రంథమును కేవలం గ్రంథంగా తలంచకండి. అది ఒక సజీవమైన మహా చైతన్య స్రవంతి అని గ్రహించండి. ఆ అక్షరాలలోని శక్తి మీరు పారాయణ చేయునప్పుడు నా భావనా చైతన్యంలోనికి ప్రవహించును. నాతో మీరు మీకు తెలియకుండగానే భావ సంపర్కం కలిగి ఉండుట వల్ల ధర్మబద్ధమైన మీ కోరికలన్నీ నా కృప వలన తీరుచుండును. ఈ గ్రంథరాజ్యం మీ పూజా మందిరంలో భద్రపరచబడినను శుభస్పందనలు కలిగించుచుండును. దురదృష్టము కలిగించెడి శక్తులను, చీకటి శక్తులను తరిమివేయబడుచుండును. తెలిసిగాని తెలియక గాని sripada srivallabha చరితామృతమును నిందించువారి, విమర్శించువారి అనేక జన్మల పుణ్యఫలాలను ధర్మదేవతలు తపతపాలుగా తీసుకుని పోయి యోగ్యులైన పేదవారికి పంచుచుందురు. ఈ రకంగా మీరు పేదవారగుటయు పేదలు భాగ్యవంతులగుటయు జరుగుచుండును. ఇది అక్షర సత్య గ్రంథమని ప్రమాణం చేసి చెప్పబడుచున్నది. ఇది స్వతః ప్రమాణం. దీనిని నిందించువారు, విమర్శించువారును తమ పుణ్యరాశిని తపతపాలుగా పోగొట్టుకుని కడకు దరిద్రులగుదురు. దరిద్రబాధ నివృత్త్యర్థమై ఈ గ్రంథాన్ని శ్రద్ధాభక్తులతో పఠించండి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.